Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి 150 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇది లొకేషన్ పరంగా చూసుకుంటే మనకు వచ్చేసి జస్ట్ మన సంగారెడ్డి మెయిన్ టౌన్లో మన న్యూ బస్ స్టాండ్కి అయితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. అలానే మెయిన్ ముంబై హైవే జంక్షన్ ఏదైతే ఉందో క్రాస్ రోడ్స్, అక్కడి నుంచి అయితే జస్ట్ ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఇది మెయిన్ సంగారెడ్డి మెయిన్ టౌన్లో ప్లాట్ అనమాట. మీకు కనపడే ప్లాట్ ఇదే అనమాట. 30-40 సైజులో 20 ఫీట్ల రోడ్డుకి అయితే ఉంటుంది. సో క్లియర్ కట్ అనమాట. మొత్తం కూడా మంచి ప్లాటు, ఇల్లు కట్టుకోవచ్చు. చుట్టుపక్కల అయితే హౌసెస్ ఉన్నాయి. ఇక్కడి నుంచి మనం జస్ట్ ఒక 18 అలా 18 కిలోమీటర్స్ వెళ్తే, అలా వెళ్తే ఓఆర్ఆర్ అయితే వచ్చేస్తుంది. సో ఇది రేటు కూడా చాలా తక్కువ చెప్తున్నారు. జస్ట్ 16,999, 17,000 గజం అంటున్నారు అనమాట. మంచిగా ఇది 22 ఫీట్ల రోడ్డుకి, 20 ఫీట్ల రోడ్డు కాదండి, 22 ఫీట్ల రోడ్డుకి 150 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాటు, గ్రామ పంచాయతీ లేఅవుట్ అనమాట. ఇక్కడ నుంచి మనకు జస్ట్ గచ్చిబౌలి వెళ్ళాలన్నా, తర్వాత హైటెక్ సిటీ వెళ్ళాలన్నా జస్ట్ ఒక 1 అవర్లో అయితే రీచ్ అయిపోవచ్చు. సో మంచి ప్లాట్స్ తక్కువ బడ్జెట్లో ఉన్నాయి సంగారెడ్డిలో. సో ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.